నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మేషాది ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, ఆ గ్రహస్థితుల వల్ల ఎలాంటి పరిణామాలు ఉన్నాయి, ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనే అంశాలను ఇప్పుడు మనం పరిశీలిద్దాము. అయితే ముందుగా సూర్యగ్రహ స్థితి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతోంది అంటే, సూర్యుడు మకర రాశి నుంచి కుంభరాశికి ఫిబ్రవరి పదమూడో తారీఖున మారుతున్నాడు. చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకి ఒక్కసారి తన యొక్క రాశిని మార్చుకుంటాడు. కాబట్టి అన్ని రాశుల వారికి చంద్రుడి యొక్క ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. తర్వాత శుక్రుడు మీనరాశిలోకి వెడుతున్నాడు. బుధుడు మకర రాశిలో ఉంటున్నాడు. మంగళుడు కుంభరాశిలోకి వెడుతున్నాడు. గురుడు మేషరాశిలో ఉంటున్నాడు. శనీశ్వరుడు కుంభరాశిలోకి తన ప్రవేశాన్ని మొదలుపెట్టాడు. రాహు మేషరాశిలో స్థిరంగా ఉన్నాడు. కేతు తులారాశిలోకి మారాడు. ఇవి మనకి ఈ గ్రహాల యొక్క ఈ రాశుల ప్రభావము ఎలా ఉండబోతోంది, ఈ గ్రహాలు ఏ ఏ రాశుల్లో ఉంటున్నాయి, తద్వారా మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్కరికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశాన్ని ఇప్పుడు పరిశీలిద్దాము. దానితో పాటుగా కొత్తగా ప్రతి రంగం వారిని కూడా టచ్ చేసి ప్రతి రంగం వారికి అందరికీ ఎలా ఉండబోతోంది, పరిహారాలేమిటి, సూచనలేమిటి అనే అంశాన్ని విపులీకరంగా పరిశీలన చేద్దాము. మకర రాశి, ఈ రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే శనీశ్వరుడు మీ రాశిలోనే ఉండడం వల్ల శ్రేయస్సు పెరుగుతుంది. అంటే శనీశ్వరుడు మకర రాశిలోనే ఉన్నాడు కాబట్టి విపరీతమైన శ్రేయస్సు, పట్టిందల్లా బంగారం అన్నట్టు ఏ రాశి ఏ రంగంలో ఉన్నవారికైనా విశేషమైన ధనాదాయము, పేరు ప్రతిష్టలు, గతంలో పడ్డ బాధలకు నివృత్తి జరిగే అవకాశం కనబడుతోంది. ముందుగా విద్యార్థులకు కనుక చూసినట్టయితే కష్టపడి చదివిన వారికి విజయాలు సొంతమవుతాయి. క్యాంపస్ సెలక్షన్స్లో కొంతమంది సెలెక్ట్ అవుతారు, మరికొంతమంది సెలెక్ట్ అయ్యే అవకాశం కనపట్టలేదు. Engineering, law, medicine, research and development, science and technology ఇలా విభాగాలుగా ఉన్న విద్యార్థులకు మాత్రము మంచి అవకాశాలు వచ్చి విదేశాలు వెళ్ళే అవకాశము, ఇక్కడ కూడా మంచి కాలేజీల్లో సీటు దొరికే అవకాశం కనపడుతోంది. ఉద్యోగస్తులకు మీ యొక్క కృషికి సంబంధించిన గుర్తింపుతో పాటు పదోన్నతులు రావడంతో పాటుగా మీ ప్యాకేజీ పెరిగే అవకాశము గోచరిస్తోంది. శుభవార్తలు వింటారు. మీ పై అధికారులు మీ యొక్క మాటకు విలువ ఇవ్వడంతో పాటు మిమ్మల్ని హై రేంజ్లో చూసే అవకాశము కనబడుతోంది. తర్వాత ఆకస్మిక ధనప్రాప్తి వస్తుంది. ఆదాయాలు నాలుగు వైపుల నుంచి వచ్చే, అంటే ఆదాయ మార్గాలు నాలుగు వైపుల నుంచి వచ్చే అవకాశము గోచరిస్తోంది. అంటే మీరు దేని మీద పెట్టుబడి పెట్టినా వస్తుంది, లేదా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న దాని దగ్గర నుంచి గతంలో చేసిన ఇన్వెస్ట్మెంట్స్ నుంచి కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం కనపడుతోంది. కుటుంబ వాతావరణం చూసినట్టయితే గతంలో ఏవైనా ఒడిదుడుకులు ఉండడం కానీ, భార్యాభర్తలు విడిపోవడం కానీ, ఇలాంటివి ఏవైనా దూరం అవ్వడం కానీ ఇలాంటివి జరిగి ఉంటే కనుక వారు తెలుసుకుని తిరిగి కలిసే అవకాశంతో పాటు కుటుంబ వాతావరణం అన్యోన్యంగా ఉంటుంది. శుభకార్యాలు చేస్తారు, శుభవార్తలు వింటారు. భూమి, గృహ, వస్తు, వాహన, ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఈ రాశిలో ఉన్నవారికి గోచరిస్తోంది. అయితే వ్యాపారస్తులకు కనుక చూసినట్టయితే లాభదాయకమైన ఒప్పందాలు మీకు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార విస్తరణ చేసుకోవచ్చు, బ్రాంచెస్ పెట్టుకోవచ్చు, కొత్త ఆదాయ మార్గాలను కూడా మీరు అన్వేషణ చేయండి. మీరు ఏ మార్కెట్లో దేనికి డిమాండ్ ఉంటుందో దానికి మీరు ఆ వస్తువులను అమ్మడానికి ప్రయత్నం చేసినట్టయితే కనుక విశేషమైన లాభాలు పొందే అవకాశం ఈ రాశిలో ఉండే వ్యాపారస్తులకు కనబడుతోంది. IT రంగంలో ఉన్నవాళ్ళు కీలకమైన బాధ్యతలను తీసుకోవడంతో పాటు హై ఎండ్ ప్యాకేజీని వీళ్ళు తీసుకోగలుగుతారు. మీ యొక్క తెలివితేటలకు, మీ యొక్క పనితనానికి మీ పై అధికారులు మెచ్చుకొని మిమ్మల్ని విదేశాలు తీసుకువెళ్లాలన్న ఆలోచనతో మిమ్మల్ని రిఫర్ చేసే అవకాశం కనబడుతోంది. అయినప్పటికీ మీరు మీ యొక్క స్కిల్స్ని ఇంకా పెంచుకోండి, టెక్నాలజీని నేర్చుకొని ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేసినట్టయితే కనుక చాలా చక్కని ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి పెట్టుబడులకు మంచి అనుకూలమైన కాలము. స్థిరచరాస్తులను ఇంప్రూవ్ చేసుకుంటారు. మీరు వెంచర్లు వేసే దానికి మంచి లాభాలు వస్తాయి. అమ్ముడుపోయే అవకాశం కూడా గోచరిస్తోంది. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే మార్కెటింగ్ పీపుల్కి మంచి అవకాశము. మీరు టార్గెట్స్ ఫిక్స్ చేసుకోండి, దాన్ని రీచ్ అయ్యే అవకాశం కూడా గోచరిస్తోంది. కళారంగంలో ఉన్న వారికి మంచి మంచి అవకాశాలు వస్తాయి. నిర్మాతలకు లాభాలు వస్తాయి. డైరెక్టర్లకు మంచి పేరు ప్రఖ్యాతలతో పాటు మీ పేరుతో పాటుగా ధనాన్ని కూడా పొందే అవకాశము, పాన్ ఇండియా లెవెల్లో గౌరవ మర్యాదలు పొందే అవకాశము గోచరిస్తోంది. కళారంగంలో ఉన్నవారికి, ఇతర గాయని గాయకులకు మంచి అవకాశాలు వస్తాయి. యాక్టర్లకి కొత్త కొత్త అవకాశాలతో పాటు పారితోషికం కూడా పెరిగే అవకాశం ఈ కళారంగంలో ఉన్న వారికి కనబడుతోంది. చేతి వృత్తుల వారికి చూసినట్టయితే మీ యొక్క ఆదాయం పెరుగుతుంది, మీ యొక్క వ్యాపార విస్తరణ పెరుగుతుంది. మీరు ఏ ఐటమ్స్ అయితే తయారు చేస్తున్నారో వాటికి ధర పెరిగి మంచి లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. కాంట్రాక్టుదారులకు కొత్త కొత్త కాంట్రాక్టుల మీద అగ్రిమెంట్లు చేసుకోవచ్చు.
భాగస్వామ్య ఒప్పందం చేసుకోవచ్చు. తర్వాత పెండింగ్లో ఉన్న బిల్లులు కూడా మీకు సకాలంలో వసూలయ్యి మనశ్శాంతిని కలిగిస్తాయి. కొత్త కాంట్రాక్టులు ఏమైనా వెయ్యాలన్నా, టెండర్లు వెయ్యాలన్నా ఈ సమయం చాలా చక్కని సమయము. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. ఈ స్త్రీల పరంగా చూసినట్టయితే వివాహం కోసం ప్రయత్నం చేసేవారైనా, సంతానం కోసం ప్రయత్నం చేసేవారైనా ఇది చాలా చక్కని సమయం కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. స్త్రీలకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ రాశిలో ఉండే స్త్రీలు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా పేరు ప్రఖ్యాతలతో పాటు అధిక ధనంతో పాటుగా మీ యొక్క సంఘంలో కీర్తి ప్రతిష్టలు పొందుతారు. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా విశేషమైన పేరు ప్రఖ్యాతలు పొందే అవకాశము గోచరిస్తోంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి విశేషమైన కీర్తి ప్రతిష్టలు, ప్రజలలో మన్నన, గౌరవము, నమ్మకాన్ని పెంచుకుంటారు. అధిష్టాన వర్గంలో కూడా మీ పేరు అనేది చిరస్థాయిగా నిలిచిపోయే అవకాశం కనబడుతోంది. మీరు ఏ పథకాలు ప్రవేశపెట్టినా అవి సక్సెస్ సాధించే అవకాశం గోచరిస్తోంది. కానీ మాటను నిలబెట్టుకునే పరిస్థితి మాత్రం మీ చేతిలోనే ఉంటుంది. దానివల్ల కూడా మరింత పేరు ప్రఖ్యాతలు పొందే అవకాశం కనబడుతోంది. ఎన్ఆర్ఐలకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. స్థల మార్పులు, స్థాన మార్పులు కనపడుతున్నాయి. అవి మీకు అనుకూలంగానే ఉండబోతున్నాయి. అయితే ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన ఫలితాలు, పరిహారాలు, సూచనలు: ప్రతి సోమవారం నాడు శివార్చన తప్పనిసరిగా బిల్వపత్రాలతో చేసుకోండి. సాయంత్రం పూట చెరుకు రసంతో కానీ, నీటితో కానీ, పంచామృతాలతో కానీ గుర్తుపెట్టుకోండి. వీటితో ప్రతి సోమవారం సాయంత్రం పూట అభిషేకం చేసినట్టయితే కనుక శని సంబంధిత దోషాలు పోవడంతో పాటు ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశము ఈ మకర రాశిలో వారికి పొందబోతోంది. అయితే ఇంకొక ప్రత్యేకమైన పరిహారం ఏంటంటే ప్రతి శనివారం రోజు నల్ల నువ్వులను, నల్లని వస్త్రాలను కనుక యథాశక్తి దానం చేసినట్టయితే కనుక ఏలినాటి శని ప్రభావం నుంచి తప్పుకునే స్థితి కాబట్టి ఆ శనేశ్వరుడి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. ఆ స్వామి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చాలా మంచి చేసే అవకాశము, ఆయనకి ప్రీతి అయ్యే అవకాశము కనపడుతోంది. దీనితో పాటుగా ఒక చిన్న పరిహారము ఏంటంటే నవగ్రహ ఆలయాన్ని ఈ నెలలో అంటే ఈ మాసంలో ఎన్నిసార్లు దర్శించగలిగితే అంత విశేషమైన లాభాలు, ఫలితాల్ని పొందే అవకాశం ఈ రాశిలో ఉండేవారికి గోచరిస్తోంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితము, పరిహారాలు, సూచనలు. అయితే మరొక విశేషం ఏంటంటే ఈ రాశిలో ఉండే మరొక చిన్న పరిహారాన్ని చెబుతాను. అది తప్పనిసరిగా చేయించుకోండి. అయితే ఇంకొకటి ఏంటంటే ఇవి గోచార ఫలితాలు కాబట్టి మీరు మీ వ్యక్తిగత పరిశీలన చేయించుకోవాలి అంటే అంటే వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోవాలి అంటే కనుక అప్పుడు మీకు ఏ ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, ఇంకా ఏమైనా చేసుకోవాలా అనే అంశాన్ని జాగ్రత్తగా మీరు పరిశీలన చేసుకుని ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేసినట్టయితే కనుక శుభ ఫలితాలతో పాటు విశేషమైన ఫలితాలు పొందే అవకాశము, ఆ శనేశ్వరుడి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యే అవకాశము గోచరిస్తోంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితము, పరిహారాలు, సూచనలు. నమస్తే.